ఇక్కడ కట్ చేస్తే మీ ఇద్దరిది లవ్ మ్యారేజ్ కదా, ఫస్ట్ ఎవరికి ఎవరు ప్రపోజ్ చేశారు?
అవునండి. అది కష్టమే అండి ఎవరు ప్రపోజ్ చేశారనేది. It's just a feeling. అది ఇద్దరు ఆల్మోస్ట్ నేను నువ్వు చెప్పు, నేను చెప్పు, నువ్వు చెప్పావు అని ఎప్పుడు అనుకుంటూ ఉంటాం. కానీ అది it's love అనేది ఇద్దరు కలిసి కనెక్ట్ అయితేనే వస్తుంది. ఎవరు చెప్పినా ఒకటే. మేబీ నేనే చెప్పాను అనుకోండి.
ఓకే, మ్యారేజ్ ప్రపోజల్ అనేది మీ దగ్గర నుంచే వచ్చిందా?
Marriage proposal, yes.
ఎలా సార్, అంటే తెలుగు అబ్బాయిలు అందరూ వెళ్ళి కన్నడ అమ్మాయిలు పెళ్లి చేసుకుంటున్నారు?
అంటే మాకు సోర్స్ లేకుండా పోయిందండి.
అబ్బా!
మేమంతా <laughs> మేము షూటింగ్ లోని మార్నింగ్ నుంచి నైట్ వరకు ఇక్కడే ఉంటాం కదా, మాకు బయటికి వెళ్ళి ఎత్తుక్కునే అవకాశం లేదు.
ఇంట్లో
ఇక్కడే మేము ఉన్న వాళ్ళతోనే, అంటే లైక్ మనకు నచ్చితే ఆటోమేటిక్ ఇప్పుడు మనం సరౌండింగ్స్ లో ఉన్నాం అనుకోండి, ఆబ్వియస్లీ మనం వాళ్ళతోనే ట్రావెల్ అవుతుంటే మనకి వాళ్ళు నచ్చొచ్చు. కొంతమంది అయితే గొడవలు పెట్టుకోవచ్చు వాళ్ళకి నచ్చకపోయి. నాకైతే తిను బాగా నచ్చింది, నాకు అనిపించింది ఓకే తినైతే నాకు లైఫ్ పార్ట్నర్ బాగుంటుంది అనిపించింది. ఆ మూమెంట్లో లవ్ చేశాను, పెళ్లి చేశాను, ఇప్పుడు లవ్ చేస్తూనే ఉన్నాను.
<chuckles> ఓకే, అండ్ మీ ఫ్యామిలీ గురించి చూసుకుంటే సెలబ్రిటీ ఫ్యామిలీ అనుకోవచ్చు.
అవును.
అంటే మీరు కానీ కీర్తి గారు కానివ్వండి, అటు మీ కో బ్రదర్ నిరుపమ్ గారు, మంజుల గారు ఎలా ఉంటారు?
అవును.
లైక్ నిరుపమ్ గారు మీతో
కో బ్రదర్ లాగే ఉంటారు. <chuckles>
<chuckles> మీన్ అంటే లైక్ కలుస్తూ ఉంటారా రెగ్యులర్ గా?
అయ్యో చాలా అన్నిటికీ కలుస్తూ ఉంటాం.
క్లోజ్ గా ఉంటారా?
క్లోజ్ గానే ఉంటాం.
ఎందుకంటే ఇద్దరు హీరోస్ ఒక ఇంట్లో.
అదే చెప్పాం కదండి, ఆయన చేసే పాలసీ కూడా అదే. అసలు మేము కలిస్తే సీరియల్స్ గురించే మాట్లాడుకోము, అసలు షూటింగ్ల గురించి మాట్లాడుకోము, అసలు నిన్న ఇదయింది అదయింది అని ఏం చూడం. మేము అందరూ కలిసి కూర్చుని వేరే ఏదైనా సినిమా పెట్టుకొని చూస్తాం.
ఓకే.
ఒకవేళ ఇంట్లో అందరూ గ్యాదర్ అయితే అసలు ఏం వచ్చింది అనేసి అందరూ చిల్ అయ్యి వేరే సినిమా చూస్తాం. అసలు మా టాపిక్సే ఉండవు అసలు.
అంటే ఇక్కడ కన్నడ కోడళ్ళు కదా వీళ్ళందరూ, లైక్ అంటే వీళ్ళందరితో మీన్ అంటే ఇప్పుడు ఈవిడంటే మీ వైఫ్ కాబట్టి ఓకే, అటు చూస్తే మీ వదిన గారు చూస్తే తను షీజ్ ఫ్రమ్ కన్నడ, అంటే వాళ్ళ సిస్టర్, అండ్ మీ ఇన్లాస్ కానీ అంతా కన్నడ.
అవును. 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 అవును.
బట్ ఒక వైజాగ్ అబ్బాయికి ఒక బెంగళూరు ఫ్యామిలీకి సెట్ అవుతుందా?
ఎందుకు హ్యాపీ సెట్ అవుతుందండి.
ఓకే, ఎందుకంటే మన ట్రెడిషన్స్ వేరు, వాళ్ళ ట్రెడిషన్స్ వేరు.
బ్రహ్మాండంగా సెట్ అవుతుంది. ఏం లేవు, ఏ ట్రెడిషన్స్ వేరు లేదండి. జస్ట్ లవ్ చేస్తే పక్కాగా నిజంగా లవ్ చేస్తే అసలు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు.
అవునా?
అంతే.
మీకు బాగానే ఉంటాయి, but what about parents?
Parents కూడా ఏం ప్రాబ్లం ఉందండి అసలు?
హుహు.
ఏముంటుంది, వాళ్ళు లేస్తారు, వాళ్ళు మార్నింగ్ పూజ చేస్తారు, వాళ్ళు తింటారు, మనము తింటాము, మనము పడుకుంటాం, వాళ్ళు పడుకుంటారు. ఈ డిఫరెన్సెస్ అన్ని మనం క్రియేట్ చేసుకుందే.
<chuckles> హ్మ్.
ఇప్పుడు వాళ్ళు తినేదానికి మనం తినేదానికి ఏం పెద్ద తేడా ఉండదు, కొంచెం ఉప్పు కారం అటు ఇటు ఉండొచ్చు అంతే కదా. అంటే ఈ బేసిక్ నీడ్స్ని చూడకూడదు ఎప్పుడు.
ఓకే. హ్మ్.
మనం కొంచెం ఏది జస్ట్ అందులో వాళ్ళు చేసే వంటలో టేస్ట్ బాగుందని అనుకోవడం కానీ ఇందులో ఉండదు, మా స్టైల్లో కారం ఎక్కువ ఉంటుంది, వీళ్ళ దాంట్లో కారం లేదు అంతే. అవన్నీ బేసిక్ నీడ్స్ కదా, అవన్నీ పక్కన పెడితే నిజం చెప్పాలంటే అసలు అవి ఇంకేం డిఫరెన్స్ ఉంది నాకు అర్థం కాదు.
హ్మ్. హ్మ్.
మేబీ లాంగ్వేజ్ అవ్వచ్చు.
హ్మ్.
ఆ లాంగ్వేజ్ వాళ్ళు చక్కగా తెలుగు మాట్లాడుతున్నారు, మేమేం కష్టపడి కన్నడ నేర్చుకోవాల్సిన అవసరం లేదు.
మ్యారేజ్ అప్పటికే తెలుగు ఓకేనా కీర్తి గారు?
యాహ్! తను అప్పటికి ఇక్కడ తెలుగు సీరియల్స్ చేస్తుంది కదా! తెలుగులోనే మాట్లాడుతుంది. సో మా ఇంట్లో కూడా తెలుగు మాట్లాడుతుంది. మా పేరెంట్స్ ఏం కష్టపడక్కర్లేదు.
ఎలా ఉంటారు కీర్తి గారు మదర్ ఎలా ఉంటారు?
చాలా బాగుంటారు. సో వాళ్ళిద్దరి దగ్గర ఎప్పుడు ఎలాంటి ఇష్యూస్ ఏమి ఉండవు.
ఓకే.
అండ్ అలా అదే మెయిన్ రీజన్ మనం హ్యాపీగా ఉండడానికి కారణం కూడా.
Yes yes yes.
And మా ఇంట్లో నేను, మా డాడీ, మమ్మీ అందరూ కలిసే ఉంటాం.
Joint family.
Joint family లాగా. అసలు ఎలాంటి ఇష్యూస్ ఉండవు. అండ్ ఎప్పుడైనా కీర్తి అటు వెళ్తేనే మా అమ్మ బాధపడుతుంటారు. 2 డేస్ 3 డేస్ ఎక్కడ వాళ్ళ మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తే మిస్ అవుతుంటారు.
ఓ, మీరు ఓన్లీ సన్నా? మీకు మీరు
అన్న మా అక్క ఉంది. మా అక్క కెనడాలో ఉంటుంది.
మరి అఫ్ కోర్స్ ఇప్పుడు ఏంటంటే అక్క ఎలాగో అక్కడ ఉన్నప్పుడు కూతురైనా కోడలైనా ఇక్కడ తనలోనే కనబడుతుంటారు కాబట్టి.
ఆబ్వియస్లీ అండి. వాళ్ళు చిన్న చిన్న ఇష్యూస్ వస్తూనే ఉంటాయి, అవన్నీ కామనే. బట్ ఏంటంటే ఎప్పుడైతే వీళ్ళిద్దరూ కలిసి లేనప్పుడు ఇద్దరు మిస్ అవుతారో అది ఆబ్వియస్లీ కవర్ అయిపోతుంది. పెద్ద పెద్ద గొడవలు ఏమీ రావు. చిన్న చిన్న వస్తాయి, అది ఆబ్వియస్లీ ప్రతి ఫ్యామిలీలో ఉండేవే. అవన్నీ వాళ్ళే అండర్స్టాండ్ చేసుకుని కలిసిమెలిసి వెళ్ళిపోతూ ఉంటారు అంతే.
సూపర్. సో సీరియల్స్ లో చాలా బిజీగా ఉన్నారు, అంటే హీరో రోల్స్ మాత్రమే ప్లే చేస్తూ ఉన్నారు ప్రెసెంట్.
యాహ్!
సో ఇంత బిజీగా ఉన్నప్పుడు సడన్ గా ఒక మంచి మూవీలో మీకు ఇప్పుడు ఆఫర్ వచ్చి సడన్ గా అటు వెళ్ళాల్సి వచ్చింది అనుకోండి, అప్పుడు?
ఆబ్వియస్లీ అంటే ఫస్ట్ కమిట్మెంట్ is important. ఏమొచ్చినా ఇండస్ట్రీలో ఇన్ని రోజులు మీరు చెప్తున్నట్టు నేను కంటిన్యూ అవుతున్నానంటే మెయిన్ రీజన్ కమిట్మెంట్. వీడిని పెట్టుకున్నాం అంటే ఏదైనా మంచి ఆఫర్ వస్తే వీడు వెళ్ళిపోతాడు అంటే ఎవరు పెట్టుకోరు. అది కాకుండా కన్సిస్టెంట్‌గా మనం ఒక దాంట్లో ఉండడం వలన ఒకటి నేను చాలా ఛానల్స్ నుంచి వేరే ఛానల్స్ నుంచి నాకు ఆపర్చునిటీస్ వచ్చాయి అంటే కన్సిస్టెంట్‌గా మనం ఒక ఛానల్ నమ్ముకుని ఉండము. ఒక వర్క్ చేస్తున్నప్పుడు ఇంకో వర్క్ ఏదో ఎక్కువ డబ్బులు ఇస్తా అన్నారని, ఏదో ఎక్కువ డేట్స్ వస్తున్నాయని చెప్పి మనం జంప్ చేసాం అనుకోండి, మన కెరియర్ కూడా అట్లానే జంప్ అవుతూ ఉంటుంది.
కానీ మీరు ఇప్పుడు అంటే లైక్ ఆల్రెడీ మీకు మూవీస్ లో మంచి ఆఫర్సే వస్తున్నట్లు విన్నాను, అది ఎంతవరకు నిజం?
ఆఫర్స్ అంటే ఆఫర్స్ ఆపర్చునిటీస్ వస్తూనే ఉన్నాయండి. ఇప్పుడు వెబ్ సిరీసెస్ వచ్చాయి, ఇవి వచ్చాయి, అన్ని మూవీస్ కిందే. బట్ ఏంటంటే నేను ఇప్పుడు ఆల్రెడీ కమిట్ అయిన వర్క్ మీద కమిట్ అయి ఉన్నాను.
సో ఇప్పుడు ఆల్రెడీ 2 సీరియల్స్ లో బిజీగా ఉన్నారు కాబట్టి you don't have time అనుకుంటా.
సో
అంటే
ఆ టైం అని లేదని కాదు, ఒకవేళ నా టైం నిజంగా సెట్ అవుతుందంటే నాకు డెఫినెట్గా సినిమాలు చేయాలనే ఉంటుంది.
సో చూసుకోండి, ధనుష్ గారికి టైం ఉందంట. సో ఎవరైనా ఆఫర్ ఇవ్వాలి అనుకుంటే ధనుష్ గారికి ఇమీడియట్ గా ఆఫర్ చేయొచ్చు.
డెఫినెట్గా చేయొచ్చండి, అంతే obviously.
He will come, he will do. And last and final గా ఇక్కడ ఒక చిన్న విషయం ఏంటి అంటే తెలుగు ఇండస్ట్రీలో కన్నడ వాళ్ళు ఎక్కువగా వచ్చి వర్క్ చేస్తున్నారు అనే ఒక చిన్న విషయం నడుస్తుంది. సో ఆ హీరో హీరోయిన్స్ తో పాటు క్యారెక్టర్ ఆర్టిస్టులు కూడా చాలా మంది ఉన్నారు. అండ్ ఇప్పుడు చూస్తే హీరోస్ కూడా చాలా ఎక్కువగా ఉన్నారు. ఇంత కాంపిటీషన్ లో కూడా మీరు ఇప్పటి వరకు ఇన్ని సంవత్సరాల నుంచి మినిమం 2 సీరియల్స్ ఎలా రన్ చేస్తున్నారు?
అదే చెప్తున్నాను కదా, కన్సిస్టెన్సీ.
కన్సిస్టెన్సీ.
అండ్ మనం ఆ ప్రోడక్ట్కి మనం నమ్మాలి, వాళ్ళు కూడా మనల్ని నమ్మాలి.
ఓకే, ఎప్పుడు మీ కాంపిటీషన్ అనిపించలేదా ఎవరితోటి?
అదే చెప్తున్నాను కదండి, నాకెందుకు అలాంటివి ఏమీ రాలేదు ట్రావెలింగ్లో. ఇప్పుడు నేను వెళ్ళి వేరే లాంగ్వేజ్లో చేశాను, మరి నన్ను వాళ్ళు అలా అనుకుని ఉండొచ్చు కదా.
బట్ ఏదైనా మీరు కంప్లీట్ గా జీ తెలుగు అబ్బాయి <laughs> కదా?
<laughs> ఆబ్వియస్లీ ప్రస్తుతానికైతే నేను జీ తెలుగు అబ్బాయిని. ఎందుకంటే నాకు అంటే మంచి మంచి ఆపర్చునిటీస్ ఇచ్చి నన్ను ఈ స్టేజ్లో కూర్చోబెట్టింది అయితే జీ తెలుగు. అండ్ స్పెషల్లీ అను మేడంకి నేను నా ఫ్యామిలీ అందరూ కూడా ఎంతో రుణపడిపోయి ఉన్నాం. ఎందుకంటే రుద్వేద్ పేరు పెట్టింది కూడా మేడమే. అండ్ ఈవేళ రుద్వేద్ మళ్ళీ జీ టీవీలోనే ఫస్ట్ షాట్ చేశారు కూడా జీ తెలుగులోనే.
ఫస్ట్ తన్ని ఇంట్రడ్యూస్ చేశారు మీరు.
సో నాకు నా ఫ్యామిలీకి నాకు బాగా బౌండ్ అయిపోయిన ఛానల్ యాజ్ వెల్ యాజ్
కానీ తనతోనే చేయాలి అన్న ప్రపోజల్ ఎవరిది?
ఛానల్ నుంచి వచ్చింది.
ఛానల్ నుంచి వచ్చింది. అను మ్యామేనా?
ఛానల్ నుంచి వచ్చింది. అను మ్యామే. ఆవిడకి తెలియకుండా ఏమీ అవి ఉండదు నాకు తెలిసి.
అంతే కదా ఏదైనా కానీ.
అంటే ప్రతి ఇక్కడ ఒక చిన్న డైలాగ్ బయటికి రావాలన్నా మేడం సర్టిఫికేట్ అంటే లైక్ ఆవిడ ఫైనలైజ్ చేయకుండా బయటికి అయితే రాదు.
అవును అవును,
సో ఆబ్వియస్లీ ఆవిడ బ్లెస్సింగ్స్ అని అనుకుంటాను.
సూపర్ అండి. లైక్ అంటే ముందు ముందు బాబుని కూడా ఇండస్ట్రీలో చాలా బిజీ ఆర్టిస్ట్ గా మేము చూడబోతున్నాం అనమాట.
ఆడు ఏదైనా చదువుకుంటే బాగుంటుంది అని అనుకుంటున్నాను <laughs> ప్రస్తుతానికి. ఆడు ఇప్పుడే.
అమ్మ నాన్నలు ఇద్దరు ఆర్టిస్టులు అయితే ఎంత చదివినా కానీ బ్లడ్ అక్కడే ఉంటే ఇంకేముందండి చెప్పండి.
<laughs> అవునవును అవునండి, కరెక్ట్.
డెఫినెట్ గా. కాకపోతే ఏంటంటే మేము ఎలా ఎక్స్పెక్ట్ చేస్తున్నాము అంటే not only in serials, ఒక పెద్ద అంటే మంచి మూవీస్ లో పెద్ద హీరోగా, యా పెద్ద హీరోగా చూడాలి అని మాత్రం ఎక్స్పెక్ట్ చేస్తున్నాము.
లేదు, వాడు మూవీస్ ఇంకా యా చేయాలని డెఫినెట్గా నేను కూడా ప్రయత్నించి దానికే ప్రయత్నిస్తాను. అలా అని చెప్పి లైక్ అంటే నేను ఫుల్లీ ఫోకస్డ్ యాక్టింగ్ మీద ఉంది. అంటే సినిమా సీరియల్ అని డిఫరెన్స్ లేదు, అది మనం క్రియేట్ చేసుకోవడంలోనే ఉంది.
అవుతాడండి, ఆల్రెడీ హీరోయిన్స్ తో మాత్రమే మాట్లాడుతున్నాడు.
అది
సో డెఫినెట్ గా చాలా పెద్ద హీరో అవుతాడు.
ఆ విషయంలోనే వాడిని కొంచెం మార్చాలి.
<laughs> అండ్ ఎనీవేస్ అండి, I wish you all the best.
<laughs> Thank you, thank you,
డెఫినెట్గా చాలా మంచి బిజీగా ఉన్నారు. ఈ బిజీ అనేది ఎప్పటికీ కంటిన్యూ అవ్వాలి, లైఫ్ టైం ఇంతే బిజీగా ఉండాలి అని చెప్పేసి మేము మా హిట్ టీవీ తరపు నుంచి కోరుకుంటున్నాం. Thank you so much.
thank you so much and thank you everybody. Bye అండి.
Bye.
UKLO 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.